రాష్ట్ర అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం నాగిరెడ్డిగల్పల్లి గ్రామం గౌరవాన్పల్లి అంగడి కొట్టు పెట్టుకుంటూ చలపతి నాయుడు అయిన వ్యక్తి అంగడికి వస్తా అంటే మా పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు సార్. మళ్ళీ వచ్చి నేను చిన్నగాకపోతా అంటే 10వ తేదీ అక్కడికి వచ్చి 6:30 దాకా అప్పుడు బలత్కారం చేయబోయాడు. పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేసినాం. మళ్ళీ 16వ తేదీ వచ్చి పిల్లలు కట్టేస్తుంటే అక్కడికి వచ్చి చీర బట్టి లాగినాడు. అందుకని గట్టిగా అరిచినావు. చుట్టుపక్కల ఉండే ఊరు ప్రజలంతా వచ్చిన ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా వచ్చింటే వాళ్ళు వచ్చినారని పరిగెత్తుకుంటా పోతాంటే రాళ్ళపైన పడిపోయినాడు సార్. రాళ్ళపైన పడిపోయిన తర్వాత అక్కడ దెబ్బ తగిలింది. ఆ నుంచి వచ్చి స్టేషన్ కాడికి వచ్చి మాకు కంప్లైంట్, మమ్మల్ని కొట్టేసినారు రైతు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చినాడు. మేము వచ్చి కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు అసలు మమ్మల్ని సార్ ఇట్లా చేసినాడంటే సార్ వాళ్ళు అసలు పట్టించుకోలేదు సార్. మళ్ళీ ఇట్లా ఎందుకు చేస్తాను అని అడిగితే సార్ వాళ్ళు ఏమి రెస్పాన్స్ లేదు. ఇప్పుడు 4 రోజులు అయింది సార్ ఊరికి పెట్టేసి. ఊరికి పోతామంటే కొడవీళ్ళు గడ్డపారలు పట్టుకొని మా మీద కొడతాము, కళ్ళల్లో కార్పొరేట్ చెట్టుకు చంపేస్తాము అని బెదిరిస్తాను సార్. మేము ఎట్టపోరు సార్, 4 రోజులు అయింది పిల్లలందరినీ వేసుకుని వచ్చి మేము ఎట్టపోరు సార్ ఇండ్లకు.
నాన్న లేదు మాకు.
రాయచోటిలో ఉన్నాం సార్. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. అక్కడ అన్నం లేదు, నీళ్లు లేదు, ఎవరు పెడతారు సార్? 4 రోజులు చిన్న బిడ్డలు అంతా వేసుకొని వచ్చినాం. ముసలి వాళ్ళంతా కాళ్ళు కూడా లేకుండా వాళ్ళు కూడా భయపెట్టిచ్చేసి ఇంటికాడ గొర్రెలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. వాళ్ళంతా ఎవరు సార్ మేత? ఎవరు లేరు సార్. ఇంటికాడ పస్తున్నాయి, ఇంటికాడ మేత లే, నీళ్ళు లే, ఏం లేదు సార్. ఖాళీగా ఉన్నాం. ఇప్పుడు అవుతుంది సార్, 4 రోజులు అవుతుంది. అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాము. వాళ్ళు ఎన్ని రోజులు అయింది పెట్టుకుంటారు సార్.
నా పేరు ఇంద్రజ, గౌరవంపల్లి. చెప్పాను కదా. గౌరవంపల్లి, నాగిరెడ్డిపల్లి గ్రామం, సంబేపల్లి మండలం, అన్నమయ్య జిల్లా. ఆశ అనే పాపను బలవంతం చేయబడినాడు.
3 రోజులు ఎందుకున్నారు?
3 రోజుల మంది మా అల్లుండి ఆశాను, రమణయ్యను, గంగాధరను, వాళ్ళు సిరికాంతను నరుకుతాం పొడుస్తాం అంటే సార్ మేము ఇక్కడ రాయిటికలు ఆడ ఆడ చెట్ల కింద ఉన్నాము. మాకు అన్నం లే, నీళ్ళు లే. మా బిడ్డలు మనమళ్ళు మా కూతుర్లు అందరిని ఇక్కడ ఎత్తుకొని ఇక్కడ ఉన్నాము సార్. మేము చలపతి అనే పిల్లోడు ఈ ఆశాను బట్టి పెరుగుతా అంటే మేమందరం సపోర్ట్ వినామని మా ఎల్లుండి మా కూతుర్ని రాయితే అయినారు. మా ఎల్లుండి కొట్టా 4 రోజుల మంది ఉన్నాము. బిడ్డలతో కూడా వేసుకొని ఉన్నాం. పోలీసు వాళ్ళు పట్టించుకోవాలా. మేము కేసు పెడతామంటే ఫోన్కి ఎదుర్కొంటున్నారు మమ్మల్ని. ఇంటికి రానిలా వాళ్ళు కొడుకులతో గుడ్లతో నరుకుతామంట అంటే మేము పక్కన దాంకొని ఉన్నాము. మాకు 4 రోజుల మంది ఉన్నాము సార్. ఆ వాళ్ళు వాళ్ళతో అడుక్కొని 10 5 అడుక్కొని పెట్టించుకొని తింటున్నాం మేము. చినగట్రామ జయన్న చినగట్రామ కోడాలు సుబ్బమ్మ, సుబ్బమ్మ కొడుకు నరుకుతాం పొడుస్తామని గేట్లు కొట్టేసి బెంకాయలు కొట్టేసి ఇళ్ళ కాడ డమ్ములు అన్నీ వంగదేసి కొడతా అంటే నరుకుతామంట అంటే మేమంతా దాముకున్నాం సార్. మేము ఎస్ఐ గలకు చెప్తా అంటే ఎస్ఐ పట్టించుకోలే మా మాట.
నుంచి జరుగుతుంది ఇది. ఆశాను పట్టి ఇటుంటే అంత దూరం పెరికినాడు సెలపుతేని పిల్లోడు. బలవంతకారం చేయబడినాడు. మేమందరం సపోర్ట్ వినామని మళ్ళీ మమ్మల్ని అందరినీ ఇట్లా చేసి మళ్ళీ వాళ్ళదే పైన ఉంది సార్. వాళ్ళ వాళ్ళు ఏడుండోళ్ళు అంతా కొట్టేదానికి వస్తున్నారు, నరికేస్తామంటున్నారు.
మాకు న్యాయం జరగాలి సార్. మాకు ఇంటికాడ ఆవులు గొర్రెలు ఉన్నాయి, ఇంటి దగ్గర ఎవరు లేరు సార్ మేత వేసేదానికి. మాకు ఎట్ట తిరిగి వాళ్ళ నుంచి ప్రాణహాని ఉంది. చలపతి నాయుడు వాళ్ళ బంధుమిత్రులు గంగా చిన్నంగట్రాము, జయన్న, గంగాదేవి, సుబ్బమ్మ, సుబ్బమ్మ కొడుకు అయినటువంటి వెంకటరమణ, ఇంకా వాళ్ళ బంధువు మిత్రులతో ఇంకా మాకు ప్రాణహాని ఉంది సార్. దయచేసి మమ్మల్ని కాపాడాలని కోరుతున్నాం. మాకు తెలియని అన్యాయం గురించి ఎస్పీ సార్ కూడా ఫిర్యాదు చేయండి. దయచేసి అందరూ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
గంగాధర నా పేరు. నాగిరెడ్డి గారిపల్లి గ్రామం, సంబేపల్లి మండలం, అన్నమయ్య జిల్లా. నాకు ప్రాణహాని ఉంది చలపతి నాయుడు వల్ల. వారి కుటుంబ సభ్యులు వెంకటరమణ, జయన్న, చిన్న వెంకటరమణ, దేవేంద్ర, నాగేశ్వర వారి కుటుంబ సభ్యులు వాళ్ళ బంధువర్గం నుంచి మాకు ప్రాణహాని ఉంది. అలాగే వారి వీధి వెంట వెళ్ళి మా తలుపులు గడియలు తన్ని మాపై మా ఇండ్లపైన దాడికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మమ్మల్ని ఊరి నుంచి లోనికి రాని కన్నా బెదిరిస్తా, నరుకుతాము, కార్పోడి చల్లి చంపుతాము అని చెప్పి మమ్మల్ని బెదిరింపులకు ఇది చేస్తున్నారు. మా పైన తప్పుడు కేసులు బనాయించి మమ్మల్ని భయభ్రాంతులకు చేసి ఊరిలోకి రానియకుండా చేస్తున్నారు. దీనికి పోలీసు వారు మాకు ప్రొటెక్షన్ కల్పించి సాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
నా పైన బలాత్కారం చేసిన చలపతి నాయుడు మీద అసలు కేర్ తీసుకోరు సార్. కేసు అనేది రాయలా. నన్ను రక్షించడానికి వచ్చిన బత్తల శ్రీకాంత్, బత్తల గంగాధర, డైరంగుల గంగాధర అనే వ్యక్తి పైన కేసు రాసి వాళ్ళ చిత్రహింసలు పెడతాను సార్. మా నుంచి మేము ఏమన్నా కేసు చెప్తే వాళ్ళు అసలు తీసుకోలేము సార్. మాకు న్యాయం జరగాలని కోరుతున్నాం సార్. దయచేసి మాకు న్యాయం జరిపి మా గ్రామానికి మమ్మల్ని పంపించేలా కోరుతున్నాం. గ్రామానికి పోయినా కూడా వాళ్ళు ఏదేదో మమ్మల్ని చంపేస్తాం, కొట్టేస్తాం, అది కూడా జరగకుండా మీ నుంచి కోరుకున్నాం సార్.